ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక రెండవ భాగం ఖమ్మం. రచన శ్రీ బివిఆర్ఆర్పి ఫణికుమార్.
నమస్కారం.
నమస్కారం. ఓటర్ చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు రాష్ట్రంలోని ఒక లోక్సభ నియోజకవర్గంలోని రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలను తెలుసుకుంటున్నాం. ఈరోజు భారత్ వికాస్ డైరీ ధారావాహిక రెండో భాగంలో ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి ఖమ్మం వెళ్దామా?
ఖమ్మం నియోజకవర్గం విలక్షణమైంది. డెబ్బై శాతం పైగా గ్రామీణ ప్రాంతాలున్నాయి. వ్యవసాయం, బొగ్గు గనులు, ఇంకా గ్రానైట్ గనులు, వీటిపై ఆధారపడ్డ పరిశ్రమలు ఆదాయ వనరులుగా ఉన్నాయి. బొగ్గు ఉత్పత్తి చేసే సింగరేణి కాలరీస్ ప్రధాన కార్యాలయం కొత్తగూడెంలోనే ఉంది. సత్తుపల్లి, ఇల్లెందు ఓపెన్ కాస్ట్లలో బొగ్గు ఉత్పత్తి జరుగుతోంది. అలాగే స్థానిక గ్రానైట్కు ఇతర దేశాల్లోనూ డిమాండ్ ఉంది.
ప్రధానంగా మిర్చి పెద్ద మొత్తంలో సాగు అవుతుంది. ఇక్కడ పండిన మిర్చికి అంతర్జాతీయ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఖమ్మంలోని మిర్చి మార్కెట్ యార్డుకు ఆంధ్రప్రదేశ్లోని ఐదారు జిల్లాలకు సంబంధించిన రైతులు అమ్మకానికి మిర్చిని తీసుకొస్తూ ఉంటారు.
ఇక పొగాకు, పత్తి, వరి, మొక్కజొన్న లాంటి పంటలు ఎక్కువగా ఉంటాయి. నాగార్జున సాగర్ నుంచి సాగునీరు పారుతుంది. పాలేరు రిజర్వాయర్ ద్వారా ఈ నీటిని అధికారులు విడతల వారీగా వదులుతూ ఉంటారు.
ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలో వైరా, సత్తుపల్లి, ఖమ్మం, మధిర, పాలేరు, భద్రాద్రి శాసనసభ స్థానాలు, ఇంకా కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం, అశ్వారావుపేట అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి.
వీటిలో వైరా, అశ్వారావుపేట ఎస్టీలకు, అలాగే మధిర ఎస్సీకి రిజర్వ్ అయింది. దాదాపు పద్దెనిమిది లక్షల మంది పైగా ఓటర్లుండగా వీరిలో పురుషులు, మహిళలు దాదాపు సమంగా ఉన్నారు. వంద మంది పైగా థర్డ్ జెండర్ వ్యక్తులు ఓటర్లుగా నమోదయ్యారు. పద్దెనిమిది వందలకు పైగా పోలింగ్ కేంద్రాలున్నాయి. యువ ఓటర్లు గణనీయంగానే ఉన్నారు.
ఖమ్మం నియోజకవర్గంలో పోలింగ్ శాతం కూడా గణనీయంగా నమోదవుతూ ఉంటుంది. గత ఎన్నికల్లో అరవై రెండు శాతం పైగా పోలింగ్ నమోదైంది.
ఓటర్లలో కూడా ఉత్సాహం ఉంది. కొత్తగా పేరు నమోదు చేసుకునేందుకు, తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ముఖ్యంగా నవతరంలో ఆసక్తి కనిపిస్తోంది.
నా పేరు పూజిత. నాకు మొదటి ఓటు హక్కు వచ్చింది. నాకు ఓటు హక్కు వచ్చినందుకు చాలా గర్విస్తున్నాను, చాలా ఆనందంగా ఉంది. నేను ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని ఈ దేశానికి మంచి నాయకుడిని ఇస్తాను అనుకుంటున్నాను.
పేరు లిఖిత్. నాకు మొదటిసారి ఓటు హక్కు వస్తుంది. నాకు ఎంతో ఆసక్తిగా, ఆనందకరంగా ఉంటుంది. నేను మన సమాజం పట్ల బాగు చేసే వ్యక్తిని చూసి ఓటేస్తాను.
ఇక ఖమ్మంలో ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కువగా ఉండటంతో చిట్ట చివరి ఓటర్ను చేరుకునేందుకు, వారికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటింగ్ ప్రక్రియలో భాగం కల్పించేందుకు ఎన్నికల అధికారులు ప్రతి ఎన్నికల్లో ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ఉంటారు.
రోల్ ప్రిపరేషన్ అనేది నడుస్తా ఉన్నది. పార్లమెంట్ ఎలక్షన్ ప్రిపరేషన్ గురించి కూడా పోయిన ఎలక్షన్ కు ఉన్నది ప్రతి సంవత్సరం సవరణ చేస్తుంటాం. ప్రతి సంవత్సరం కొత్తగా క్రియేట్ చేయం. పోయినసారి పది లక్షల మంది ఉన్నారంటే దాంట్లో యాభై వేల మంది యాడ్ అవుతారు, ఒక నలభై వేల మంది డిలీట్ అవుతారు. అట్లా రోల్ అనేది అప్డేట్ అవుతుంటది. బట్ బేసిక్ రోల్ అనేది సేమే ఉంటది. దాని మీద అడిషన్స్, డెలిషన్స్, చేంజెస్ జరుగుతుంటాయి. అదే ఓటర్ లిస్ట్ ని మనం ఎంపీ ఎలక్షన్ కూడా వాడుకుంటాం.
జిల్లాలో కొంత మావోయిస్టుల ప్రభావం ఉండడంతో అధికారులు గట్టి భద్రతా చర్యల మధ్య పోలింగ్ నిర్వహిస్తూ ఉంటారు.
గతంలో కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉన్న ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్టుల మద్దతుతో గెలిచిన నాయకులే ఎక్కువ ఉన్నారు. క్రమేపీ కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ లాంటి పార్టీల మధ్య పోటీ నెలకొంటోంది.
ఖమ్మం లోక్సభ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడింది. అప్పటి నుంచి ఇంతవరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగితే పదకొండు సార్లు కాంగ్రెస్ అభ్యర్థులే విజయం సాధించడం విశేషం.
అందులో పద్నాలుగు సార్లు నాన్ లోకల్ నాయకులు లోక్సభ సభ్యులుగా ఎన్నికవటం విశేషం. మూడుసార్లు మాత్రం స్థానిక నాయకులు లోక్సభలో అడుగుపెట్టారు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గం విభిన్న సంస్కృతి సాంప్రదాయాలకు నెలవుగా ఉంటుంది. చాలా ప్రాంతాలకు భిన్నంగా దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వలస వచ్చి ఉపాధి సంపాదించుకోవటాన్ని ఖమ్మంలో మనం చూడొచ్చు.
రాష్ట్ర రాజకీయాలకు భిన్నంగా ఖమ్మం జిల్లా రాజకీయాలు ఉంటాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది శాసనసభ స్థానాలు ఉండగా గత శాసనసభ ఎన్నికల్లో తొమ్మిది స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోగా బీఆర్ఎస్ ఒక స్థానం మాత్రమే గెలుచుకుంది.
దీంతో ఈసారి పార్లమెంటు సీటు దక్కించుకోవటంపై ప్రధాన పార్టీలు పట్టుదలగా ఉన్నాయి. గెలుపు కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్ ముందు నుంచే ప్రణాళికలు రచిస్తూ ఉంటే ఖమ్మంలో ఉనికి చాటుకోవడానికి బీజేపీ కూడా సీరియస్గా ప్రయత్నిస్తోంది.
ఖమ్మం తొలి లోక్సభ సభ్యునిగా సింగరేణి కార్మిక సంఘం నాయకుడు టీబీ విఠలరావు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నుంచి ఎన్నికయ్యారు.
తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి డెబ్బై ఒకటి వరకు జరిగిన మూడు వరుస ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు లక్ష్మీకాంతమ్మ హ్యాట్రిక్ విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో వరుసగా మూడుసార్లు ఒకే పార్టీ నుంచి గెలిచిన నాయకులు లక్ష్మీకాంతమ్మ ఒక్కరే కావటం విశేషం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జిల్లాకు చెందిన తమ్మినేని వీరభద్రం సిపిఎం నుంచి గెలిచి ఖమ్మం నుంచి ఎంపీగా ఎన్నికైన తొలి స్థానిక నాయకుడయ్యారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అవిభక్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొద్ది కాలం పదవిలో ఉన్న నాదెండ్ల భాస్కర్రావు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఖమ్మం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి గెలిచారు.
ఖమ్మం నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో రెండుసార్లు కాంగ్రెస్ నుంచి గెలిచిన రేణుకా చౌదరి ఆ తరువాత కేంద్రంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. గత ఎన్నికల్లో పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలైన రేణుకా చౌదరి మరోసారి పోటీ పడతారని భావించారు. కానీ ఆమె రాజ్యసభకు ఎన్నికవటంతో ఈసారి పార్టీ టికెట్ ఎవరికి ఇస్తుందన్న అంశంపై ఆ పార్టీలో ఆసక్తికర చర్చ చోటు చేసుకుంది.
ఖమ్మం నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ మొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో కైవసం చేసుకుంది. ఆ పార్టీ నుంచి నామా నాగేశ్వరరావు విజయం సాధించారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన మొదటి ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాష్ట్రం అంతటా ఒక రకమైన వేవ్ ఉంటే ఖమ్మంలో భిన్నమైన పరిస్థితులు నెలకొన్నాయి.
ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, అప్పటి టీఆర్ఎస్, టీడీపీ అభ్యర్థులు కాకుండా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం నుంచి గెలుపొందారు. అప్పటి టీడీపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు మీద పదకొండు వేల ఓట్ల మెజారిటీతో పొంగులేటి విజయం సాధించారు. ఖమ్మం నుంచి లోక్సభకు గెలిచిన రెండో స్థానిక నాయకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావటం విశేషం. టీఆర్ఎస్ అప్పుడు నాలుగో స్థానంలో నిలిచింది.
తరువాత కొన్నాళ్లకు మారిన రాజకీయ సమీకరణాల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి పొంగులేటి టీఆర్ఎస్లో చేరారు.
అవును, అయితే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఖమ్మం స్థానాన్ని టీఆర్ఎస్ గెలుచుకుంది. ఖమ్మం నుంచి టీఆర్ఎస్ తరపున పోటీ చేసిన నామా నాగేశ్వరరావు గెలిచి ప్రస్తుతం సిట్టింగ్ సభ్యునిగా ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఖమ్మం లోక్సభ పరిధిలో ప్రజలకు అందుబాటులో ఉన్నానని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా పనిచేసినట్లు నామా నాగేశ్వరరావు చెబుతున్నారు. ఎంపీ ల్యాడ్స్ పథకం కింద కేటాయించిన నిధులను పూర్తిగా స్థానిక అభివృద్ధి పనులకు ఖర్చు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ప్రధాన రూట్లో ఉన్న నేషనల్ హైవేలను అభివృద్ధి చేసినట్లు నామా చెబుతున్నారు.
గతంలో ప్రకటించిన కొత్తగూడెం విమానాశ్రయం అనుమతులు, పోడు భూముల పట్టాల కోసం రైతుల ఆందోళన లాంటి సమస్యలు పరిష్కారం కావలసి ఉన్నాయి.
శాంతి భద్రతల అంశంతో పాటు కలప అక్రమ రవాణా లాంటి అంశాలు స్థానిక అధికారులకు సవాల్ విసురుతూ ఉన్నాయి.
నియోజకవర్గంలో అమలవుతున్న సంక్షేమ పథకాల పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మహదేవపురం కావచ్చు, ముత్యాలగూడెం కావచ్చు, లేదా మధిర లేదా పాలేరు, ఇలా పలు ప్రాంతాల్లో సంక్షేమ పథకాల అమలు గురించి ప్రజలను పలకరించినప్పుడు వాళ్ళేమంటున్నారో విందాం.
నా పేరు గౌరమ్మ అండి. నేను ఎప్పుడు శనగ కట్ట, కంది కట్ట అవి పెట్టి ఉండాను. ఒక పదిహేను సంవత్సరాలు అయింది. అప్పు సప్పు చేసి ఐదు వేల రూపాయలు పెట్టి గ్యాస్ తెచ్చిండు మా సారు. దాని మీద మంచిగా వండుకుంటున్నాం. ఆయన డ్యూటీకి వెళ్తుండు, మంచిగానే మాకు పనులన్నీ జరిగిపోతున్నాయి.
ఇంతకుముందు కట్టెల పొయ్యి మీద వండుకున్నాము, ఇది చాలా ఇబ్బందిగా ఉండేది. గ్యాస్ లేముందు కట్టెల పొయ్యి మీద వండుకొని పిల్లలకు బాక్స్ కట్టడం, అన్నం వండడం లేట్ అయ్యేది. ఇప్పుడు ఉచిత గ్యాస్ వచ్చింది, ఫ్రీ గ్యాస్ వచ్చింది కాబట్టి చాలా సంతోషంగా ఉన్నది. మోడీ గారు ఫ్రీ గ్యాస్ ఇచ్చారు, చాలా సంతోషంగా ఉన్నది.
ముత్యాలగూడెం గ్రామం మాది. మాకు వ్యవసాయం చేసుకుంటాం మేము. పిఎం కిసాన్ నిధి డబ్బులు ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి పడుతున్నాయి. వాటి వల్ల కొంచెం ఆర్థికంగా ఉపయోగపడుతున్నాయి. లోన్ ఫెసిలిటీ వల్ల కూడా కొంచెం మంచిగా ఉంది. అంతే క్రాప్ లోన్ తీసుకుంటే పావలా వడ్డీ రుణం కూడా రావటం వల్ల అది కూడా మాకు కొంచెం సహాయం అవుతుంది.
రవికుమార్, మాది మధిర మండలం మహాదేవపురం. కేంద్ర ప్రభుత్వం ద్వారా పిఎంజీపీ లోన్ మూడు లక్షలు తీసుకోవడం జరిగింది. అలాగే లక్ష రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా నేను కిరాణా షాప్ తో పాటు జిరాక్స్ మరియు ఆన్లైన్ సెంటర్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పథకం వల్ల మేము పూర్తి స్థాయి లబ్ధి పొంది మాతో పాటు ఒక నలుగురికి కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది.
ముత్యాలగూడెం గ్రామం, బొల్లికొండ శ్రీనివాస్ సర్పంచ్. ముత్యాలగూడెంలో అన్ని గవర్నమెంట్ ఆఫీసర్లు, అన్ని గవర్నమెంట్ పథకాల ద్వారా ఈ ఉజ్వల గ్యాసు మాకు అందరికీ ఇస్తున్నారు కాబట్టి లేని వాళ్ళకు కూడా కేంద్ర గవర్నమెంట్ కల్పించాలని కోరుతూ.
ఇక రానున్న ఎన్నికల విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ నుంచి నామా నాగేశ్వరరావు ఖమ్మం నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేసే అవకాశం ఉందని స్థానికంగా భావిస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి జాతీయ స్థాయి నాయకులు పోటీ చేసే అవకాశాలు లేకపోలేదని ఆ పార్టీ నాయకులు చెప్తూ ఉండగా, బీజేపీ నుంచి సీనియర్ నేతలకు అవకాశం లభించే అంశాలపై స్థానికంగా చర్చ జరుగుతోంది. ఖమ్మం రాజకీయ స్థితిగతులపై సీనియర్ పాత్రికేయులు ఎస్ రామకృష్ణ ఏమంటున్నారో విందాం.
ఖమ్మం లోక్సభ స్థానానికి తెలంగాణ రాజకీయాల్లో ఒక విశిష్టత ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఇక్కడి ప్రజలు స్పష్టమైన ఆలోచన విధానంతో తీర్పిస్తూ వస్తుంటారు. ఒకప్పుడు ఇది వామపక్షాల గడ్డగా పేరొందిన ఖమ్మం జిల్లాలో ఖమ్మం లోక్సభ స్థానం జనరల్ సీట్ గా ఉంటూ వచ్చింది. గత సంవత్సరం నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఖమ్మం, పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం, అశ్వారావుపేట ఈ ఏడు స్థానాలు కూడా కాంగ్రెస్ దాని మిత్రపక్షమైనటువంటి సిపిఎం పార్టీలు గెలుచుకున్నాయి. తద్వారా ఈసారి ఆ పార్టీ అడ్వాంటేజెస్ పొజిషన్ లో ఉందని చెప్పొచ్చు. కాకపోతే ప్రస్తుతం ఉన్న sitting M P Nama Nageswararao B R S party చెందిన వారు, ఆయన మళ్లీ పోటీ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక్కడ నైన్టీన్ లో పోటీ చేసిన రేణుకా చౌదరి ఇటీవలే రాజ్యసభకు ఎన్నికైనందువల్ల కాంగ్రెస్ పార్టీ మరో అభ్యర్థిని రంగంలోకి దించే అవకాశాలు చాలా క్లియర్ గా కనపడుతున్నాయి. అదేవిధంగా సిపిఐ, సిపిఎం పార్టీలు బలమైన పార్టీలుగా ఒకప్పుడు ఉన్నప్పటికీ కూడా తాజా పరిణామాలలో ఆ పార్టీల ఓట్ షేరు ప్రభావం బాగా తగ్గిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో నామా నాగేశ్వరరావుకి ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల ఓట్లలో మొత్తం పోలైన పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఓట్లలో దాదాపు డెబ్బై శాతం పోలింగ్ నమోదైంది లాస్ట్ టైం. అందులో నామా నాగేశ్వరరావు ఫార్టీ నైన్ పర్సెంట్ అంటే ఐదు లక్షల అరవై ఏడు వేల ఓట్లు వస్తే రేణుకా చౌదరికి మూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇంకా సిపిఎం అభ్యర్థిగా రంగంలో దిగిన బడే వెంకటేశ్వర్లకి కేవలం ముప్పై ఏడు వేల ఓట్లే వచ్చి ఆయన డిపాజిట్ కోల్పోయారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో బలమైన పోటీ ఇచ్చే ఉద్దేశాలు ఉన్నప్పటికీ ఖమ్మంలో బలహీనంగా ఉందని చెప్పొచ్చు. ఇక్కడ ఆ పార్టీకి ఎటువంటి బేస్ లేదు, అతి స్వల్పమైనటువంటి అభిమానులు ఉన్నారు. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ లో ఆ పార్టీ కేవలం ఇరవై వేల ఓట్లు మాత్రమే తెచ్చుకోగలిగింది. దాంతో ఈ పార్టీకి ఈసారి కూడా ఓట్ షేర్ పెరిగే అవకాశాలు కనిపించట్లేదు. కాంగ్రెస్ కున్న అడ్వాంటేజెస్ ఏంటంటే ఈ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీకి ముగ్గురు మంత్రులు ఉండడం చాలా ప్రత్యేకమని చెప్పొచ్చు. రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేను మంది మంత్రుల్లో ఖమ్మం లోక్సభ స్థానం నుంచే ముగ్గురున్నారు. ఖమ్మం నుంచి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ మంత్రి, పాలేరు నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి, మధిర నుంచి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా ఉంటున్నారు, సత్తుపల్లి నుంచి అదేవిధంగా కొత్తగూడెం నుంచి కూనంనేని సాంబశివరావు సిపిఐ క్యాండిడేట్ గా ఉన్నారు. అశ్వారావుపేట కూడా కాంగ్రెస్ చేతిలోనే ఉంది. సహజంగానే గిరిజన ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో అటవీ భూముల హక్కుల పరిరక్షణ అనేది ప్రధాన ఎన్నికల అంశంగా ఉంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పోడు భూముల పట్టాలకు సంబంధించి కీలకమైన ప్రకటన చేసినప్పటికీ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లడంలో కాంగ్రెస్ పార్టీ అనుసరించే విధానాలు ఆ పార్టీకి విజయావకాశాలని నిర్ణయిస్తాయని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి ధీటుగా బీఆర్ఎస్ పార్టీ ప్రణాళిక చేస్తుంది. ఆ పార్టీ అభ్యర్థి మళ్ళీ రామానాగేశ్వరరావు ఉండడంతో ఆయనకు స్వతహాగా ఇక్కడ ఉన్నటువంటి పలుకుబడి చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ కూడా గతంతో పోలిస్తే తమ ప్రాబల్యాన్ని పెంచుకోవాలని అనుకుంటుంది. ఇటీవల టేకప్ చేసిన బస్సు యాత్రలో కూడా ఈ లోక్సభ నియోజకవర్గంలోని అనేక అసెంబ్లీ సెగ్మెంట్స్ లో పయనించి తమ బేస్ ఓటర్లని పెంచుకోవాలనే ఉద్దేశం ఉంది. అయితే ఎంత మేరకు వీళ్ళు పెంచుకుంటారు, కాంగ్రెస్ ఆ విజయావకాశాలు ఎంతవరకు డెంట్ చేయగలరనేది చూడాల్సింది. మొత్తంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజెస్ పొజిషన్ లో ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్ లో కూడా ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఎవరైతే మంత్రిగా ఉన్నారో పాలేరు నుంచి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచారు ముప్పై ఐదు శాతం ఓట్లతో, నాలుగు లక్షల ఇరవై ఒక వేల ఓట్లతో. టీడీపీ తరఫున పోటీ చేసిన నామా నాగేశ్వరరావు అప్పుడు అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. ఆయన చేతిలో ముప్పై నాలుగు శాతం ఓట్లు తెచ్చుకొని నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల ఓట్లు అంటే మూడు వేల మెజార్టీతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలిచారు. అయితే ఫోర్టీన్ కి నైన్టీన్ కి పెద్ద పోలిక లేకుండా జరిగింది. ఇప్పుడు జరిగే ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కంప్లీట్ గా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ప్రభావం చూపిస్తాయని చెప్పొచ్చు. స్థానిక అంశాలు, రాజకీయ నాయకుల పలుకుబడి, మంత్రుల ప్రాబల్యం ఖమ్మం లోక్సభ స్థానం ఫలితాన్ని నిర్దేశిస్తాయని చెప్పొచ్చు.
ఖమ్మం జిల్లాలో ప్రధానంగా గత ఐదేళ్లలో జాతీయ రహదారుల నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. చాలా కాలంగా స్థానికులు కోరుకుంటున్న సూర్యాపేట ఖమ్మం జాతీయ రహదారి నిర్మాణం పనులు పూర్తయ్యాయి.
అంతేకాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ఇప్పటికే ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. ప్రస్తుతం ఖమ్మం దేవరపల్లి ఇంకా కోదాడ ఖమ్మం జాతీయ రహదారి నిర్మాణ పనులు కూడా కొనసాగుతున్నాయి. ఇంకా నాగపూర్ నుంచి అమరావతి వెళ్లే గ్రీన్ ఫీల్డ్ హైవే ఖమ్మం మీదుగా వెళ్తుంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు పనులు కూడా కొనసాగుతున్నాయి.
అయితే ఖమ్మం నియోజకవర్గం భిన్న ప్రజా తీర్పుకు పెట్టింది పేరు. అలాగే విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలకు కొలువు. ముఖ్యంగా మధిర, సత్తుపల్లి, కొత్తగూడెం, పాలేరు లాంటి నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉండడం, దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి దివ్యక్షేత్రానికి దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉండడం విశేషం.
దీంతో భారత్ వికాస్ డైరీ రెండో భాగం ఖమ్మం పూర్తయింది. సెలవు తీసుకునే ముందు ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు. మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి విశేషాలను తీసుకుని మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక రెండవ భాగం ఖమ్మం విన్నారు. రచన శ్రీ బివిఆర్ఆర్పి ఫణికుమార్, వ్యాఖ్యానం శ్రీ ఎంఎస్ మహేష్, శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.